ఇవన్నీ ప్యాక్ చేసి కూడా పెట్టారు ఆవుల్లో. దీని మీనింగ్ ఏంటి బాబు? మీరే చేశారు ఇది? ఏం పేరమ్మా?
నా పేరు మురళి. నేను బిఎఫ్ఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇదేంటంటే వరకు మనం విలేజ్తో కంపారిజన్ చేసుకుంటే సిటీస్లలో ఎక్కువగా ప్లాస్టిక్ యూసేజ్ అండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉంది. సో దీనివల్ల ఏంటంటే మనం రోడ్ల మీద చాలా వరకు చూస్తుంటాం, ఆవులు ప్లాస్టిక్ తింటూ ఉంటాయి. సో దానివల్ల ఏంటి, ఆవులు అనారోగ్య పాలై వాటికి లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల ఆవు ఇచ్చే పాలు అవన్నీ కూడా కొరత ఏర్పడుతుంది, కల్తీ కూడా వస్తుంది. ఇప్పటికీ కూడా బిజినెస్ పరంగా చాలా వరకు కల్తీ అవుతున్నాయి. But in this point of వ్యూలో ఇవి ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్రజలకి అవేర్నెస్ తీసుకురావడానికి నా వర్క్స్ ద్వారా నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఈ బ్రిక్స్ ఏంటంటే ఇవి బిల్డింగ్స్ సిటీస్ని రిప్రజెంట్ చేస్తాయి అన్నమాట. ఈ ఒక్కొక్క బ్రిక్స్ అనేది బిల్డింగ్ అన్నమాట.
ఇది ఒక్కొక్క బిల్డింగ్ లాంటిది, ఒక అపార్ట్మెంట్ అవ్వచ్చు, ఫ్లాట్ అవ్వచ్చు.
ఇక్కడ బిల్డింగ్, సో అది ఇవన్నీ కూడా సిటీస్ని రిప్రజెంట్ చేస్తాయి. ఇక్కడ నేను కవర్ ఎందుకు యూజ్ చేశానంటే ఇది ఒక పొల్యూషన్ని సింబాలిక్గా నేను యూజ్ చేసుకున్నాను. Thank you.
బాగుంది బాబు. చాలా.